ఇచ్చాపురం పలాస నరసనపేట టెక్కలి శ్రీకాకుళం ఆమదాలవాస పాతపట్నం ఎక్కడ చూసినా రోడ్లన్నీ పసుపు జెండాలే ప్రతి అన్న తమ్ముడు అక్క చెల్లి అవ్వ తాత ప్రతి ఒక్కరి నోటా చంద్రన్నమాట రెండు వేల పద్నాలుగు ఇదే గ్రౌండ్ లో మనం విజయం మొదలు పెట్టాము చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ ఈ రోజు శ్రీకాకుళంలో ఇదే గ్రౌండ్ ఉదయం ముఖ్యమంత్రి స్థానానికి వెళ్ళిపోతున్న చంద్రబాబు నాయుడు గారికి మన అందరూ ఆహ్వానం పలుకుతున్నాం యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో పెట్టారు ఆయన ఈ రోజు చంద్రుడు కాదు మండే సూర్యుడిలా వస్తున్నారు మరి ఈ రోజు సూర్యుడికి ఒక గాలి తోడైతే ఎలా ఉంటుంది వాయువు ఈ రోజు జనసేన తెలుగుదేశం కలిస్తే అడ్డేదేమన్నా ఉందా అని అడుగుతున్నాను ఇక్కడ ఉన్న సోదరులకి అది లేదు బెదిరేది లేదు తొక్కుకుంటూ పోవాలి అంతే కదా మొదటిసారి శ్రీకాకుళం అంటేనే తెలుగుదేశం గతంలో ఒక తప్పుడు మాటలు ఒక తప్పుడు హామీలు ఇచ్చిన ఒక తుగ్లకని నమ్మాం ఈరోజు ప్రతి ఒక్కరికి వార్తలు బాగా పెడుతున్నాడు ఒక టీచర్లు ఒక నిరుద్యోగులు ఒక అన్నదాతలు ఒక్కరికేమి ప్రతి ఒక్కరికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసేది ఏమన్నా ఉందా అంటే లేదనే వస్తుంది నాలుగున్నర సంవత్సరాలు రాష్ట్రంలో ఏదన్నా ఉంది అంటే భూమి భూమి బీర్లు చెత్త మీద ట్యాక్సులు మాట్లాడితే తప్పుడు కేసులు ఈరోజు ప్రతి ఒక్క వర్గానికి మోసాలతో మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పాలన మూడు వేల పెన్షన్ ఎప్పుడు నాలుగున్నర సంవత్సరాలు దాటాక మొన్న జనవరి నుంచి మూడు వేల పెన్షన్ ఇచ్చాడు గతంలోని అలా చెప్పలేదు రెండు వందల పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ రెండు వేల పెన్షన్ ని మూడు వేలు చేస్తానని ఐదు సంవత్సరాలుగా మోసం చేసి జనవరి నుండి ఇచ్చిన జగ్లక్ తుగ్లక్ ఎక్కడా అని ఒకసారి ఆలోచించండి అడక్కుండా ఇచ్చిన అన్నా క్యాంటీన్లు ఎక్కడ ఉన్నాయి అడక్కుండా ఇచ్చిన చంద్రన్న బీమాలు ఎక్కడున్నాయి అడగకుండా తీసుకొచ్చిన పెళ్లి కానికలు ఎక్కడున్నాయి సంక్రాంతి కానుకలు రంజాన్ కానుకలు క్రిస్మస్ కానుకలు ఎక్కడ అడుగుతున్నాను ఇదేనా ఒక్క ఛాన్స్ అడిగాని ఒక్క ఛాన్స్ ఇచ్చారు రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టారు రాష్ట్రంలోని ఉన్న స్టీల్ ప్లాంట్ పంపించేస్తున్నారు కంపెనీలు లేవు ఈరోజు అమర్ రాజా బ్యాటరీస్ ని పంపించారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన నిరుద్యోగ బృతయినా ఉందా అని ఈ రోజు అడుగుతున్నాను ఏం చూసుకుని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి ఏ తమ్ముణ్ణి అడిగినా హైదరాబాద్ లో ఉద్యోగం చేస్తున్నాం చెన్నైలో ఉద్యోగం చేస్తున్నాం ెంగళూరు ఉద్యోగం చేస్తున్నాం మనకి ఉన్నాయి ఉద్యోగాలు ఐదు వేల రూపాయలు ఇచ్చే చికెన్ మాటలు ఫిష్ మాట్లు సరిపోతాయా అని అడుగుతున్నాను లక్షలు పెట్టి చదివిస్తున్నారు తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో లక్షలు పెట్టి చదివిస్తున్నాం ఈరోజు చికెన్ మాటలు వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తావా మాకు మా సోదరులకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన హైటెక్ సిటీ ఎక్కడా నువ్వు తీసుకొచ్చిన చికెన్ మాటలు ఫిష్ మాటలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి అబద్దాలతో వచ్చాడు నమ్మాము ఎలా నమ్మామండి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు దోచేసి జైల్లో ఉండొచ్చి ఈ రోజుకి బయలు మీద ఉంటున్న నేరస్తుని ఎలా నమ్మేవని అడుగుతున్నాను ఈ రోజు బయట ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని నేరస్తుడు అంటారు యాభై మూడు రోజులు అన్యాయంగా లోపలున్న చంద్రబాబు నాయుడు గారిని నాయకుడు అంటున్నారు అది ఈ రోజు తెలుగుదేశం పార్టీ గొప్పతనం ప్రతి ఒక్క వర్గానికి ప్రతి ఒక్క వర్గానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలు తెలుస్తున్నాయి ఇంకా ఎవరికైనా భయం ఉందా అని అడుగుతున్నాను ఈరోజు తెలుగుదేశం జనసేన కలిస్తే ఫ్యాన్ ని రెక్కలు విరిచి పక్కన పెట్టలేమా అని అడుగుతున్నాను ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారానికి రావడానికో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అవ్వడానికో కాదు ఆంధ్ర రాష్ట్రం ఉండాలా నాలుగున్నర సంవత్సరాలుగా ఎన్నిసార్లు కరెంటు బిల్లు పెంచాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఈ కబుర్లు ఏమీ చెప్పలేదు అడగకుండానే ఆయన అన్ని వరాలు ఇచ్చారు అయినా కూడా ఆయన మనం నమ్మలేదు అమ్మ తాలూకు విలువ అమ్మ ఉన్నప్పుడు తెలీదు అమ్మ లేనప్పుడు తెలుస్తుంది బాధ అనిపిస్తుంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇంకా ఎవరైనా రాష్ట్రం నా రాష్ట్రం అని డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్నారంటే అది ఆంధ్ర రాష్ట్రం మనం చేసుకున్న అదృష్టం ఈరోజు మొదటిసారి ఈరోజు మన తొంభై తొమ్మిది అభ్యర్థులు ప్రకటించాక శ్రీకాకుళంతో ఆయన విజయసభ మొదలు పెట్టారు శ్రీకాకుళం అంటే కంచు కోట టీడీపీకి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పదికి పది నియోజకవర్గాలు పసుపు జెండాతో ఎగరేస్తామని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త జనసేన సోదరుడు రోజు మాట ఇచ్చి వెళ్ళాలి ఇక్కడ నుంచి అని కోరుకుంటున్నాను మరి మీ అందరి ముందు మీ అందరితో మాట్లాడే అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున తెలు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం జై జనసేన